సూర్యాపేట జిల్లాలో అదానీ సిమెంట్ కర్మాగారం విస్తరణపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం 400 మంది పోలీసులతో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. దామరచెర్ల మండలం గణేష్ పాడులో అదానీ సిమెంట్స్ గనుల విస్తరణపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. సున్నపురాయి ఉత్పాదన పెంచేందుకు అనుమతులు, తవ్వకాల కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. Sub collector Narayana Amit, pollution board executive engineer Vijayalakshmi ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా బాధ తెలుస్తుంది. మీ సేవల మీద బతుకుతామంటే బతకండి. ఆ కలెక్టర్ సార్ ఏమో పొల్యూషన్ గురించే మాట్లాడమంటారు. పొల్యూషన్ గురించి ఎంతమంది వాక్కుంటూ పోతుంటే ఆయన చూస్తూ నెక్స్ట్ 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 అని అంటూనే ఉండు. కానీ ఆ ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తురా? ఆ పరిస్థితి ఏంటి అసలు? అంత పెద్ద సార్ గ్రూప్ 1 సబ్జెక్ట్, ఆయన గ్రూప్ 1 క్యాండిడేట్, మీరు కూడా పెద్ద ఆఫీసరే. మా ఊర్లో ఒక్కరోజు ఉండండి మీరు, మా బాధ తెలుస్తుంది. మీ సేవల మీద బతుకుతామంటే బతకండి. మీరు సస్తే ఆ పొల్యూషన్.
అయితే ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో కాలి ప్రజలందరూ పాల్గొనలేదు. అంతా క్లియర్గా ఉందని పొల్యూషన్ అధికారి అబద్ధపు ప్రచారం చేస్తున్నారని గ్రామస్తులు మండిపడ్డారు. గనుల విస్తరణను వెంటనే రద్దు చేయాలని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు డిమాండ్ చేశారు.
అదాని సిమెంటు మా ఊరు వచ్చేసరికి అదాని సిమెంటు దగ్గర పాటలో 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈరోజు పబ్లిక్ హియరింగ్ జరిగింది పొల్యూషన్ గురించి. పొల్యూషన్ అధికారి అంతా క్లియర్గా ఉందని అబద్ధపు సమాచారం ఇచ్చి అబద్ధపు సమాచారం ఇస్తుంది. మా ఊర్లో పొద్దున తిన్న టిఫిన్ ప్లేటు కడిగి మళ్ళీ రూమ్లో పెడుతుంటే తెల్ల బూడిదతోటి పేరుకుపోతుంది. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉన్న మైనింగ్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాలని పర్మిషన్ కోసం పబ్లిక్ హియరింగ్ పెడుతున్నారు. దీన్ని ఏ విధంగానైనా మమ్మల్ని కొంచెం ఈ ఎక్స్టెన్షన్ చేయకుండా మా ఊరిని కొంచెం ఏ ఇబ్బంది.